హాయ్ అండి, ఇవాళ మహా కిచెన్లో మటన్ కర్రీ చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చూపిస్తాను. సో ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మటన్ తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ వండుతున్నాను. 3 పావుల ఆయిల్ పోసినాను. దాంట్లోనే హోల్ గరం మసాలా అంటే కొంచెం దాల్చిన చెక్క, సాజీర వేసుకోవాలి. సో ఇలా ఆయిల్లో వేయడం వల్ల అయితే కొంచెం మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలతో పాటు ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. సో ముందుగానే పుదీనా వేయడం వల్ల అయితే పచ్చివాసన అనేది రాకుండా ఇంకా మటన్కి మంచి సువాసన అనేది వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఉల్లిపాయలలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసిన తర్వాత ఒక 1 మినిట్ కలిపిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేయండి. ఆయిల్లో గరం మసాలా అనేది మటన్కి పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. సో కావాలంటే ఫైనల్గా కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసి ఒకసారి మొత్తం కలిపిన తర్వాత కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూత పెట్టేసి ఆ మూత పైన ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 10 మినిట్స్ ఉడికించండి. ఇంకా కావాలంటే ఉల్లిపాయలలో పుదీనా వేసినప్పుడు దాంతోపాటు ఒక చిన్న మెంతికూర కట్ట వేస్తే కూడా మటన్ మంచి సువాసన వస్తుంది. సో డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టేసి ఉడకబెడితే అయితే మటన్కి మనం వేసిన మసాలాలు అనేది అన్నీ పట్టవన్నట్టు. సో ఇట్లా మూత పెట్టేసి దాంట్లో కొన్ని వాటర్ పోసి పెడితే మటన్ అడుగు అంటదు, ఇంకా వేసిన మసాలాలన్నీ మటన్కి పట్టి మంచిగా కొద్దిసేపు ఉడుకుతుంది అన్నట్టు. సో ఇప్పుడు కొంచెం కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఒక టమాటా కట్ చేసి మనకు కావాల్సిన అన్ని ఏసరికి వాటర్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ఉడికింది కాబట్టి సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. కొంచెం విజిల్ కావాలి అనుకుంటే ఒక 2 విజిల్స్ అలా మీడియం మంట మీద పెట్టేసి ఉడికించండి. నేను ఎప్పుడు మటన్ వండినప్పుడు ఇట్లా కుక్కర్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తాను. తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాతనే మూత తీస్తాను. అయితే ఏమవుతుందంటే గ్రేవీ అనేది మంచిగా చిక్కగా దగ్గరగా వస్తుంది కూర. మనం విజిల్ పెట్టేస్తే ఆ గ్రేవీ అనేది అంతా వాటర్ వాటర్గా ఉంటుంది. మటన్ అయితే ఉడుకుతుంది కానీ గ్రేవీ అనేది చిక్కగా రాదు. సో తర్వాత మళ్ళీ కొద్దిసేపు స్టవ్ మీద పెట్టడము అదంతా ఉంటుంది అన్నట్టు. సో ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.